ఎస్, ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మేము రాజీనామా చేస్తే ఫార్వర్డ్ లేదంటావు కదా, ఈరోజు నేను నా లెటర్ పంపిస్తాను, నువ్వే టైప్ చేసి పంపియు. మీ గాంధీ భవన్కి లెటర్ పంపిస్తాను, ఫార్మాట్లో నువ్వే టైప్ చేసి పంపియు. నేను సిద్ధంగా ఉన్న ఆగస్టు 15వ తారీఖు నువ్వు నిజంగా కూడా ఇచ్చిన హామీని నెరవేరుస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కేవలం మాటల గారడితోటి, మాయ మాటలతోటి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకొని నువ్వు ఒక ఫేక్ ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ రాష్ట్రంలో అబద్ధాల ముఖ్యమంత్రిగా, అబద్ధాల కోరుగా నువ్వు ఈరోజు నిలబడ్డ మాట వాస్తవం కాదని అడుగుతున్నా. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయడం మాత్రమే నువ్వు ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నావు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీల గురించి, ప్రజలకు ఇచ్చిన సంక్షేమాల గురించి, ప్రజలకు ఇచ్చినటువంటి మాట గురించి ఏ ఒక్క రోజన్నా సరే ఆలోచన చేసినావని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఫిరాయింపుల మీద ఉన్న ప్రేమ, జాయినింగ్స్ మీద ఉన్నటువంటి ప్రేమ, ఇచ్చిన హామీల మీద నువ్వు ఎందుకు నిలబెట్టుకుంటలేవని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము రాసేటువంటి బహిరంగ లేఖకు కానీ, భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేసేటువంటి ఛాలెంజ్కి కానీ నువ్వు ఒప్పుకునే సత్తా, ధైర్యం, దమ్ము నీకు ఉంటే చెప్పు. ఈరోజు నేను ఓపెన్ లెటర్ హెడ్ మీ పార్టీ ఆఫీస్కి పంపిస్తా ఉన్నా, ఫార్మాట్ రాసి పంపి నేను సంతకం చేస్తాను, నువ్వు కూడా సంతకం చేసి రా. ఎక్కడ డిపాజిట్ చేద్దామంటే అక్కడ డిపాజిట్ చేద్దాం. 15 ఆగస్టు రోజు నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చు, నేను రాజకీయ సన్యాసం చేయడానికి సిద్ధంగా ఉన్నా, దానికి నువ్వు సిద్ధమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కేవలం ఎంతసేపు ఒక షిండేని తయారు చేసుకోవడానికి నువ్వు చూపుతున్నటువంటి తాపత్రయం చూస్తూ ఉంటే అర్థమవుతా ఉన్నది. ఈరోజు నీకు హరీష్ రావుకు మధ్య ఉన్నటువంటి చీకటి ఒప్పందం కూడా ప్రజానీకానికి తెలిసింది. బీఆర్ఎస్కి మరియు కాంగ్రెస్కు ఉన్నటువంటి చీకటి ఒప్పందం కూడా ఇప్పుడిప్పుడే అన్ని అంశాలు బయటకు వస్తున్న సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, రిజర్వేషన్ సంగతి మాట్లాడుతూ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. భారతీయ జనతా పార్టీ వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారా? ఎక్కడ రాసిండ్రు? రాజ్యాంగంలో అత్యధిక సార్లు సవరణ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందా అంటే భారతీయ జనతా పార్టీ కాదు, అది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. రాజ్యాంగాన్ని అత్యధిక సార్లు సవరణ చేసినటువంటి పార్టీ భారతదేశంలో ఏమైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ సవరణ చేస్తే ఈబీసీల కోసం ఆ రోజు అన్ని పార్టీలు ముందుకు వచ్చి సపోర్ట్ చేసేటువంటి సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కానీ మీరు మాత్రం మైనార్టీల కోసం, ముస్లిం మైనార్టీల కోసం రిజర్వేషన్లు పెట్టి ఈరోజు బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా.
నీవు పెట్టినటువంటి బీసీ రిజర్వేషన్ల వల్ల అత్యధికంగా కార్పొరేటర్లు హైదరాబాద్ ప్రాంతంలో గెలిచి బీసీల కోటాని అన్యాయం చేసినటువంటి వాటి వాస్తవం కాదని అడుగుతున్నా. ఈరోజు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు బీసీ కోటాలలో మైనారిటీలు గెలిచినటువంటి వాట వాస్తవం కాదా నువ్వు ఇచ్చిన రిజర్వేషన్ వల్ల అని అడుగుతా ఉన్నా. నువ్వు రాజ్యాంగ సవరణ చేసి, నీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ సవరణ చేసి మైనార్టీల కోసం మీరు చేసిన తప్పిదం వలన భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా నష్టపోయింది నా బీసీ సామాజిక వర్గం, నా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్ళు 10% మైనార్టీ రిజర్వేషన్లు ఇచ్చి మళ్ళీ బీసీ సమాజానికి, ఎస్సీ ఎస్టీ సమాజానికి అన్యాయం చేస్తారన్న సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. వీళ్ళ ఎజెండా ఎప్పుడు కూడా మైనార్టీలను మోసే ఎజెండా పెట్టుకొని ముందుకు వెళ్తున్నారు తప్ప భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది. ఈరోజు అత్యధికంగా బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం కోసం అత్యధిక నిధులు ఖర్చు పెట్టినటువంటి party Bharatiya Janata party. Open డిబేట్కి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రికి నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. కానీ మీరు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కేవలం మైనార్టీల గురించి ఆలోచిస్తారు కదా, మేము అన్ని సామాజిక వర్గాల కోసం ఆలోచించే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చే సమస్య లేదు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు 400 సీట్లలో గెలిచిన కాంగ్రెస్ పార్టీ రోజు కనీసం 300 సీట్లు నిలబడేందుకు కూడా అభ్యర్థులు లేరు. ఆ 300 సీట్లు కూడా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో డిపాజిట్లు కూడా రానటువంటి సీట్లు, బీహార్లో కూడా డిపాజిట్ రానటువంటి సీట్లు. వాళ్ళు గెలిచిన 40-50 సీట్ల కోసం ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి, మీ పార్టీ regional party కన్నా ఎక్కువ, National Party కన్నా తక్కువ. మీ పార్టీ అటు ఇటు కాని పార్టీ. ఈరోజు మీ పార్టీలో 50 మంది గెలిచే ఎంపీలు గెలిచే పరిస్థితి లేనప్పుడు అసలు మీ మ్యాచ్ ఆడతారంట, ఫైనల్ మ్యాచ్ ఏ మ్యాచ్ నాకు అర్థమైతే లేదు. క్యాప్టెన్ లేని మ్యాచ్ ఏందో మరి. అసలు మీ క్యాప్టెన్ ఎవరు అంటున్నా. మీరు 50 సీట్లు గెలిస్తే రేపు యూపీఏలో అసలు ఎవరు అపోజిషన్ లీడర్ అవుతారో, ఎవరిద్దరు క్యాప్టెన్ అవుతారో తెలియని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అంతేకాకుండా ఇప్పటి వరకు 2 సార్లు కూడా కనీసం అపోజిషన్ హోదా కూడా రానటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇన్నేళ్ళు అధికారం ఉందని చెప్పుకునేటువంటి పార్టీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొట్టుమిట్టాడుతూ ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎగసెగసి పడతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, పెద్దవాళ్ళ మీద రాళ్ళేస్తే పెద్దోన్నైతే అనుకుంటున్నామేమో, ఆకాశం మీద ఉమ్మేసినట్టు మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ స్థాయి మీకు లేదు, నరేంద్ర మోడీ గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు లేదని చెప్పి నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.